వ్యవసాయం అయితేనేమి, ఆర్డబ్ల్యూఎస్ అయితేనేమి, ఈ విద్యాశాఖ అయితేనేమి, ఇలా ప్రధాన శాఖలు అధికారులందరూ కూడా వారు వారు ఆ శాఖలలో వారు చేసినటువంటి కార్యక్రమాలను కూడా వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఆర్డబ్ల్యూఎస్ విషయానికి వస్తే మనకు రేపు ఎండాకాలం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు. కాబట్టి ఏదైనా కానీ మనకు ముందుగానే ఏ గ్రామాలలో అయితే మనకు ఈ నీటి ఎందడి ఏర్పడుతుంది అనేది ఒక క్లారిటీ మనకు గత కాలంలో మనకు ఒక క్లారిటీ ఉంది. మనం ఆ రకంగా మనం ఆ నీటి ఎందడి ఏర్పడే గ్రామాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆ ఎందడి ఏర్పడకుండా మనం ముందుగానే ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పని మన ఆర్డబ్ల్యూఎస్ శాఖ వారిని కోరడం జరిగింది. అలాగే మన విద్యాశాఖ రేపు మనకు చాలా వివరంగా సారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ప్రధానంగా మనకు ఈ విద్యా సంవత్సరానికి రేపు పదో తరగతి పరీక్షలు అనేటివి రాబోతూ ఉన్నాయి. ఈసారి మన మండలం పదో తరగతి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత శాతంతో మన పిల్లలు పాస్ కావాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం కూడా ఆ రకంగా ఆ పిల్లలకు మంచి ఇంకా అవసరమైతే ఎక్కడన్నా వాళ్ళకు ఏమైనా అవసరమైతే అదనంగా కూడా బోధనా తరగతులను మనం నిర్వహించి కూడా ఆ పిల్లలకు మంచి విద్యాభ్యాసాన్ని అందించాల్సిందిగా మనం డిటి గారు చాలా చక్కని విషయాలు కూడా వివరించడం జరిగింది. ఒక మన ప్రజాప్రతినిధి అయినటువంటి శ్రీనివా వెంకటేశ్వర్లు గారు కూడా ఈ కొన్ని పట్టాలకు కొన్ని ఆల్రెడీగా మనకు ఈ అసైన్మెంట్ కమిటీలు ఇచ్చిన పట్టాలు కూడా మాకు ఆన్లైన్లో కావడం లేదు అనే దాని మీద సారు కూడా వివరం వివరణ ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరగానే ఆ సమస్యకు పరిష్కారం జరుగుతుందని చెప్పారు. మనకు వైద్యం మరియు ఆరోగ్య శాఖ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దాదాపుగా ప్రతిరోజు నేను ఇందాక అడిగాను డాక్టర్ గారిని.